Manasa news స్వాగతం. తాండూరు మండలం చెంగోల్ గ్రామంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన తాండూరు మార్కెట్ కమిటీ ఛైర్మన్ బాలరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆదేశాలతో ఎల్ఎన్ఆర్ యువసేన వ్యవస్థాపకుడు లొంక నరసింహులు గ్రామ గ్రామాన కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి పేద ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం, అవసరమైన వారికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించడం గొప్ప విషయమని తెలిపారు. ఈ శిబిరాన్ని గ్రామంలో ఏర్పాటు చేయించి అన్ని ఏర్పాట్లు చేసిన మాజీ ఎంపీటీసీ రత్నమాల రాము వారిని అభినందించాడు. ఈ శిబిరంలో మూడు వందల మందికి కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందని, యాభై మందికి కంటి ఆపరేషన్ల నిమిత్తం హైదరాబాద్లోని శంకర కంటి ఆసుపత్రిలో ఆపరేషన్లు చేపించి వారి స్వగ్రామానికి తీసుకువస్తామని ఎల్ఎన్ఆర్ యువసేన సభ్యులకు తెలిపారు.
వద్దంటున్నారా? ఏ గోళీలు వాడుతున్నావు నువ్వు? నొప్పుల గోళీలు ఏమన్నా వాడుతున్నావా? దీనికి కార్నియా ప్రాబ్లం కాబట్టి వైట్ ఉంది కదా.
ఈ సన్న చూపులు అన్నాడు అంటే నంబర్లు కనబడదు, దూరం మంచిగా.
దగ్గర చూపు కనపడదా? దూరంది మంచిగానే కనిపిస్తుంది కదా. కళ్ళు దగ్గర తెరవండి.
వస్తా తోటపడికి
ఆ, ఆ.
నేను చేసుకున్నానా?
చేపించుకోవాలి, లేదంటే చూపు పెరగదు.
చేసుకున్నాను.
చేపించుకోవాలి ఆపరేషన్.
వయసు ఎంతమ్మా?
పక్క రూమ్కి వెళ్ళండి, బీపీ షుగర్ చెక్ చేస్తారు.
నలభై ఎనిమిదో నలభై ఏడు.
ఆడుకోనా?
శుక్లాలు ఉన్నాయి మీకు. ఏ కన్ను ఎక్కువ మబ్బుగుంది?
ఈ కనబడుతుంది.
వయసు ఎంతమ్మా?
వయసు నలభై రెండు
కళ్ళు మబ్బున్నాయి,
ఏ కన్ను ఎక్కువ?
వేస్తే కనిపిస్తుందా?
కుడకాన్ని ఎక్కువ.
ఇది చేస్తే జర కనబడదు.
ఈ అద్దాలు తీసుకోండి, పాయింట్ రాసిస్తాము.
చెప్పిన దానికి ఈ నంబర్ కూడా కనబడదు.
రెండేళ్ళ రెండు ఏళ్ళ
ఈ అద్దాలు రాసిస్తాను, అవి వాడండి.
పోతా అంటది, పారైతే అంటది.
మనక ఆమె చూపిస్తుంది కదా, దాన్ని బట్టి వేసిస్తుంది.
అదే మరి.
డెబ్బై వచ్చింది అంటే కరెక్ట్ వాల్యూ నీకు తెలియకుండా ఉంది.
హాస్పిటల్కి వెళ్ళమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి
తీసుకొని పోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత గుండె పరీక్ష చేస్తారు. అది నార్మల్ ఉంటే ఆపరేషన్ చేయగలుగుతాం, లేదంటే ఆపరేషన్ చేయలేం తాత.
అక్కడ చెప్తారు, ఆ డాక్టర్ చెప్తారు. అది డ్రాప్స్ కొనుక్కొని వాడండి. అదే అదే ఇగో డ్రాప్స్ రాశారు ఇక్కడ.
ఎక్కడికి వెళ్ళు?
ఆ, ఆ, తినడం మానే తెలుస్తుంది గ్యాస్ అది. ఎవరు తెమ్మన్నాడు అది? ఆ? ఎందుకు తింటున్నావు అది?
మరి ఆ హాస్పిటల్ అడుగు. ఆ ఆసుపత్రిని అడగాలి తాత. ఆ ఏ హాస్పిటల్ వేసుకుంటే.
జిరాక్స్ తీసురా.